మేమైతే ఈరోజు అయితే ఈతకు పోయినాం. మా వీడియో కన్నా చూసి మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం. మా వీడియో కన్నా నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
హలో ఫ్రెండ్స్, ఈత కొట్టాను
ఇవాళ ఈతకైతే ఈత పోతున్నాం. ఇంకా మీరు వస్తారండి,
ఇంకేమంటారు పుల్లు
మేము
తొలగిపోతాడు.
పోతాము.
ఉడకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది కొంచెం ముందరకు పోతే మసాలా వాటి కనిపిస్తుంది, చూపిస్తాం రండి.
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మశానం కాడికి అయితే వచ్చినాము.
తర్వాత చెరువు
అక్కడ బర్రెలు అవి ఇవి ఉంటాయి, చూపిస్తాం రండి ఫ్రెండ్స్.
ఏలు పొలాలు.
ఇక ఫ్రెండ్స్ మళ్ళీ
బర్రెలు కోతులు ఫ్రెండ్స్. మనం పెరుగుకుంటున్నాయి ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో బర్రెలు వచ్చి మమ్మల్ని గుద్దుదాం అనుకుంటున్నాయి, అంటే మమ్మల్ని ఏం గుద్దాయి
పెరుగుకుంటున్నాయి. మళ్ళీ గుదలికి పోతా ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
కట్టేసిండ్రు.
బర్రె మీద గుదలికి పోతారు ఫ్రెండ్స్.
ఈతకైతే పోతున్నాం మొత్తం అయితే.
ఇంకా మేక పిల్లలు అయితే మా ఇంటి దగ్గర వచ్చినాము, చెరువుకు దగ్గరగా వచ్చినాము.
మావే ఈ మేకలు మావే ఫ్రెండ్స్.
నాకు ఇప్పుడు దాన్ని కూర ఉండాలి ఫ్రెండ్స్.
ఇగో మా మా జాన్జగిరిలో తెల్ల గుర్రు, మేము అయితే కర్రగా అయిపోతాము ఇప్పుడు ఈత పోయి.
అంతే బూజ్ బూజ్ అవుతాం ఫ్రెండ్స్.
మీరైతే రావాలనుకుంటే రావాలి ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడ గాలి చల్లగా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎండ
నేచర్ అయితే మస్తు ఉంటుంది అనుకో.
గొర్రెలు అయితే గుట్టలు
సిటీ లైఫ్లో కన్నా విలేజ్ లైఫ్ అయితే మొత్తం మంచిగా ఉంటుంది అనుకో.
గుట్ట అంతా ఫ్రెండ్స్,
ఎందుకంటే ఇగో ఈ నేచర్ ఉన్నంత నేచర్ అసలు విలేజ్లో దొరికి, ఇది సిటీలలో దొరకదు అసలుకి.
అంతా
గొర్రెలు కూడా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చాలా జనాలు
పక్కకు జరగండి, డోరా బుజ్జి వెళ్తుంది. జరగండి జరగండి జరగండి, పక్కకు పక్కకు జరగండి.
ఫ్రెండ్స్. I love you. ఓ గుర్రపోతు చెర్లోకి వచ్చినాం friends.
ఇప్పుడైతే చెరువుకి దగ్గర వచ్చాం friends.
I love you.
ఇంకా చాలా దూరం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే
అదే ఫ్రెండ్స్ చెరువు, అదే
ఇగో చెరువు అయితే ఆడుంది.
అదే ఫ్రెండ్స్, అక్కడనే పోవాలి మనం.
చాలా దూరం. ఇది కోయిల్ సాగర్ ఫ్రెండ్స్. ఇంకా చాలా మంది అయితే చూసుంటారు. రండి వెళ్దాం రండి.
ఓ రంగు రంగు రెక్కలున్న సీతాకోక సిలుకల్లే సెంగు సెంగుమంటాందే మనసు. తొంగి తొంగి చూసేటి మబ్బు సాటు మెరుపల్లే పొంగి పొంగిపోతాందే మనసు. ఈ గాలిలో ఏమున్నదో రాగాలే తీసింది ప్రాణం. దారారిరో దారారిరో అని పాటేదో పాడిస్తుంది ఆనందం. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియాలేదే పాపం.
చూడండి ఫ్రెండ్స్, గుట్ట ఎలా మంచిగా కనిపిస్తుంది చూసారా?
అదే ఫ్రెండ్స్, చెరువు అక్కడనే ఉన్నది
హాయ్ ఫ్రెండ్స్,
ఈత కొట్టుకుంటూ కొట్టుకుంటూ ముందుకు పోలే ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, కొలతకి దగ్గర వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇంకో అంకిల కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ రే ఫ్రెండ్స్ పోయేది
చూడండి, మా ఊరు నుంచి అంకిలకు వెళ్ళాలంటే చాలా దగ్గర.
కానీ అటు ఇటు ఈత కొట్టుకుంటూ వాళ్ళు ఫ్రెండ్స్.
అటు ఇటు పది kilometres, ten kilometres.
five Kilometres friends.
వర్షాకాలం వస్తే ఇంకా ఈ తుమ్మ చెట్ల దాకా వస్తాయి నీళ్ళు.
ఇంకా ఫుల్ అయితే
Hi friends,
పోతాం ఫ్రెండ్స్, ఇక బండలు అయితే చూస్తున్నాం.
చెరువు దగ్గర అయితే నేను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చేతి దగ్గర వచ్చినాం ఫ్రెండ్స్. కింద వైరులు చూస్తున్నాం.
ఈత పడదే ఫుల్ ఎంజాయ్ చేసేదే.
తగ్గేదేలే.
hi friends,
ఓ రంగు రంగు రెక్కలున్న సీతాకోక సిలుకల్లే సెంగు సెంగుమంటాందే మనసు. తొంగి తొంగి చూసేటి మబ్బు సాటు మెరుపల్లే పొంగి పొంగిపోతాందే మనసు. ఈ గాలిలో ఏమున్నదో రాగాలే తీసింది ప్రాణం. దారారిరో దారారిరో అని పాటేదో పాడిస్తుంది ఆనందం. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియాలేదే పాపం.
ఎంజాయ్.
బాయ్.
నేను కూడా ఏముంది? ఏమొద్దంట వాళ్ళ నీళ్ళు కొట్టకరా.
Hello friends.
అనలేదు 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 అన్నది. దా ఒక్కొక్కరు
అలా
దా దార్రా
ఆయన ముందుకు ఇట్లా చేస్తుంది అంతే.
వచ్చేసి పోలే వచ్చేయ్. ఆగురా ఆగురా. లోపల ఎవడైతే సేపు మునుగుతాడో చూద్దాం. ఎవడైతే తొందర లేస్తాడో ఓటు సాయంత్రం థమ్స్అప్ దాపేయాలి. సరేనా? Three two start. Three one start.
Two start.
అయ్యే లేచినారా మీరు? లేప్ లేపుతున్నారా?
స్టార్ట్.
ఏ మళ్ళా మళ్ళా లేపుతున్నారా ఇవి?
అవునా, నీళ్ళు ఎత్తుకున్నాను మరి.
దా దా ఇప్పుడు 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 మళ్ళా త్రీ టూ స్టార్ట్.
నీళ్ళు ఎత్తుకున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈత మొత్తం అయిపోయింది. అయితే చలో ఇంటికి.
ఎంజాయ్ చేసినాం.
ఇంటికి అయితే పోయి ఇక అన్నం తింది అనుకోవాలి. ఇక ఫుల్ పడ్డాం నీళ్ళలో పడి పడి జర కొంచెం ముక్కైతే సరదా అయినట్టు ఇంటికి పోవాలి.
Bye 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 friends.
Bye friends, bye friends.